హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. సాధారణంగా ఏ సినిమా అయినా ముందు థియేటర్లో రిలీజ్ అయ్యి తర్వాత ఒక 20-25 డేస్ గ్యాప్ తర్వాత ఓటీటీలోకి వస్తుంది. ఇంకొన్ని సినిమాలు అయితే డైరెక్ట్గా ఓటీటీ రిలీజ్ అవుతూ ఉంటాయి. కానీ ఈ సీన్కి రివర్స్లో ఒక సినిమా మాత్రం ఫస్ట్ ఓటీటీలో రిలీజ్ అయ్యి చాలా పెద్ద హిట్ టాక్ తెచ్చుకుని 150 మిలియన్ స్ట్రీమింగ్ వ్యూస్తో ఒక రికార్డు సృష్టించి ఇప్పుడు థియేటర్ రిలీజ్కి సిద్ధమవుతుంది. ఈరోజు థియేటర్లో రిలీజ్ కాబోతుంది. ఆ సినిమానే anaganaga. ఈ anaganaga సినిమా విశేషాలేంటో ఈ వీడియోలో చూద్దాం. anaganaga సినిమా కాన్సెప్ట్ కొత్తదేమీ కాదు. విద్య వ్యాపారం అవ్వడం అన్న అంశం మీద తీసినటువంటి సినిమా. కొన్ని అంశాలకు మాత్రం ఎప్పుడూ ఒక యూనివర్సాలిటీ ఉంటుంది. ఎందుకంటే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దానికి కనెక్ట్ అవుతూ ఉంటారు. మనం చిన్నప్పటి నుంచి ఒక మెంటల్ ట్యూనింగ్కి కండిషన్ అయిపోయాం. అదేంటంటే చదువులో ర్యాంకులు తెచ్చుకుంటే, చిన్నప్పటి నుంచి టాపర్స్గా ఉంటే లైఫ్లో కూడా వాడు చాలా వెల్ సెటిల్డ్ అయిపోతాడు, చాలా ఎస్టాబ్లిష్ అయిపోతాడు, వాడికి ఏ భయం ఉండదు భవిష్యత్తులో అనేటువంటి ఒక ఒపీనియన్తో చిన్నప్పటి నుంచి కూడా పేరెంట్స్ పిల్లల్ని ఎస్టాబ్లిష్డ్ స్కూల్స్లో కోట్లు లక్షల ఫీజులు కట్టి చదివించడం ఇదంతా జరుగుతూనే ఉంది. దీనికి అగైనెస్ట్గా ఎన్ని సినిమాలు వచ్చినా, దీనికి అగైనెస్ట్గా ఎన్ని ఇన్సిడెంట్స్, ఎందరో విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం కావచ్చు, టాపర్స్ అయిన వాళ్ళు కూడా చివరికి ఏం చేయలేక డిప్రెషన్లో ఆత్మహత్యలు చేసుకోవడం, ఇలాంటివి జరుగుతున్నా సరే ఎక్కువ మార్పేం రావట్లేదు. ఈ నేపథ్యంలో ఈ విద్యా వ్యాపారం అవడం గురించి చాలా ఎమోషనల్గా తీసినటువంటి సినిమా anaganaga. ఇందులో హీరో sumanth చాలా హడావుడు లేకుండా చాలా న్యాచురల్గా తీసినటువంటి సినిమా ఇది. ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో పర్సనాలిటీ డెవలప్మెంట్ టీచర్గా వ్యాస్ పనిచేస్తూ ఉంటాడు. వ్యాస్ భార్య అదే స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తూ ఉంటుంది. స్టూడెంట్స్ అన్నాక ర్యాంకులు సాధించడం, ఈ టార్గెట్స్ అన్నిటినీ కూడా వేటిని పట్టించుకోకుండా వ్యాస్ కొనసాగుతూ ఉంటాడు. పిల్లలకి జీవితంలో ఎలా బతకాలి, వాల్యూస్ ఎలా ఉండాలి, లైఫ్లో ఓడిపోకుండా ఎలా ఉండాలి, ప్రతి చిన్న విషయానికి ఒత్తిడి పొందకుండా ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటాడు. పిల్లలు అట్రాక్ట్ అవుతారు, ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. కానీ మార్క్స్ కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పిల్లలు తప్పకుండా ఇంగ్లీష్ మాట్లాడాలనడం, దానికి కూడా వ్యాస్ అగేనెస్ట్కి వెళ్ళి ఇంగ్లీష్ అక్కర్లేదు మీకు వచ్చిన భాష మాట్లాడడం, ఇవన్నీ కూడా భార్యతోనే అతను తెలియకుండా ఒక పక్కన వ్యక్తిగత జీవితం, ఇంకో వైపు ప్రొఫెషనల్ లైఫ్ కూడా దెబ్బతింటూ ఉంటుంది. ఇతను ఆ ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీట్ అవ్వకపోవడం వల్ల ఉద్యోగం వదిలేయాల్సి వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఇదే వ్యాస్ వెనకబడిన విద్యార్థులు ఎలా బాగా చదువుకుని రాణించేలా చేశాడందే ఈ కథ. కామన్ కాన్సెప్ట్ అయినప్పటికీ ఫేస్బుక్లో మంచి టాక్ తెచ్చుకుని ఎంతోమంది ఈ సినిమా గురించి రాయడం, దానికి స్పందిస్తూ ఎందరో మేము కూడా మా లైఫ్లో ఇది ఫేస్ చేసాము, మాకు కూడా చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది అని దాంతో కోరిలేట్ చేసుకోవడం వల్ల ఈ సినిమా స్ట్రీమింగ్ వ్యూస్ ఇప్పుడు 150 మిలియన్ వ్యూస్ పైగా దాటిపోయాయి. అసలు సాధారణంగా ఏ సినిమాకైనా ఓటీటీలో రిలీజ్ అయిపోయిన తర్వాత థియేటర్లోకి వచ్చిన సినిమానే లేదు, కానీ ఆ రికార్డ్ని కూడా సృష్టించింది. ఈ రోజు అంటే మే 27వ తారీఖున థియేటర్లో anaganaga సినిమా రిలీజ్ అయింది. ఫ్యామిలీస్ అందరూ కూడా థియేటర్స్లో తప్పకుండా చూడాల్సిన సినిమా. మీలో ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమాతో కనెక్ట్ అవుతారు. సో ఇంకా చూడకుండా ఉండుంటే ఓటీటీలో తప్పకుండా థియేటర్లో చూడండి, ఆ ఫీల్ అయితే మిస్ అవ్వద్దు.